రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పట్టణంలో ఏర్పాటు చేసిన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. అయితే గతానికి భిన్నంగా ఈసారి నిర్వాహకులు ఒకరికి పోటీగా మరొకరు వినాయకులను ఏర్పాటు చేయడంతో పట్టణంలో సందడి వాతావరణం నెలకొంది. అందులోనూ అందరినీ ఆకట్టుకునే విధంగా విభిన్న రీతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడంతో ఇప్పుడు అందరి చూపు వేములవాడ పట్టణంలోని గణేశుల వైపే ఉంది. వేములవాడ పట్టణంలోని పాత ఆంధ్ర బ్యాంక్ ముందు బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో మహాగణపతి విశేష పూజలు అందుకుంటున్నాడు. తొలి రోజు నుంచి నేటి వరకు అక్కడి భక్తులు శ్రద్ధలతో పూజలు జరుగుతున్నాయి. అలాగే సినిమా రోడ్లోని థండర్ రాక్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాల వినాయకుడు చూపుర్లను కట్టిపడేస్తున్నాడు. వీటితో పాటు భగవంతరావు నగర్లో శ్రీ లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేశుడి వద్ద స్వామివారికి ప్రసాదంగా నూట ఇరవై ఒక కేజీల లడ్డును ఏర్పాటు చేయడం మరో విశేషం. దీంతో పాటు నిమజ్జనం రోజు ఈ లడ్డును అందరిలాగా వేలం వేయకుండా లక్కీ డ్రా పద్ధతిలో గెలిచిన వారికి లడ్డును అందజేయడాన్ని కూడా పలువురు అభినందిస్తున్నారు.
పట్టణంలోని భవంతనారు శ్రీ లక్ష్మీ గణపతి యూత్ పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా గణనాథుని నిలుపుకోవడం జరిగింది. వేములవాడ పట్టణంలో అత్యధిక పెద్ద లడ్డు మా భవంతనార్ ఏరియాలో లక్ష్మీ గణపతి యూత్ మాకు దాతల సహకారంతో ప్రతి ఏడాది ఘనంగా జరుపుకుంటున్నాము. ఇట్టి లడ్డు ప్రతి ఒక్క మండపం వేలం వేలంపాట ద్వారా కాకుండా లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన సభ్యునికి ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్దెనిమిదవ వార్షికం సందర్భంగా గణేశుడి అవతారం అమ్మవారి అవతారంలో ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. అన్ని శుభకార్యాలు ఘనంగా జరుపుకుంటున్నాము. గత ఏడాది నూట ఒక్క కిలోల లడ్డు చేయించడం జరిగింది. అదే దాత సహకారంతో ఈసారి నూట ఇరవై ఒక్క కిలో దా లడ్డు చేయడం జరిగింది. ఇట్టి లడ్డూని అందరి వేలం ద్వారా కాకుండా లక్కీ డ్రా నూట ఇరవై ఒక్క రూపాయలు లక్కీ డ్రా తోటి ప్రతి ఒక్క సభ్యుడు పాల్గొనడం జరుగుతుంది. లాస్ట్ చివరి రోజు నిమజ్జనం రోజున లక్కీ డ్రా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ డ్రాలో గెలుపొందిన వారికి లడ్డు సొంతం చేసుకుంటారు.
హిందువుల ఐక్యత కోసం కనిపించే అతి పెద్ద పండుగ మన వినాయక చవితి, వినాయక సంబరాలు. పదకొండు రోజులు చాలా భక్తి శ్రద్ధలతోని ప్రత్యేకంగా వేములవాడ ఒక ఆధ్యాత్మిక నగరంగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ పుట్టడమే అదృష్టం అయితే శాస్త్ర శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా కూడా పూజలు చేసుకుంటా ఉన్నాం మనం. దాదాపు మేము కూడా ఇక్కడ నలభై రెండు సంవత్సరాల విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహిస్తా ఉన్నాం.
మరి ఈ రకంగా హిందువుల ఐక్యత కోసం చాటి చెప్పే ఈ పండుగ ఏదైతున్నదో మనందరం కూడా చాలా భక్తిభావంతో పాల్గొనాలి, భక్తిభావంతో చేయాలి. సూడో సెక్యులర్ పార్టీలు ఏదైతున్నాయో ఈ దేశ విచ్ఛిన్నానికి కారణం చేస్తా ఉన్నాయి. మతానికి వ్యతిరేకం చేసినా పర్వాలేదు, ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసినా పర్లేదు, కానీ ఇది ఇది దేశ వ్యతిరేకంగా తయారవుతా ఉంది. మరి అలాంటి కాకుండా మనందరం కూడా ఈ హిందూ ధర్మం మీద దాడి జరిగితే మనందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది కనుక ఆ వినాయక స్వామి విఘ్నేశ్వరుడు ఈ ధర్మానికి, ఈ దేశానికి ఎలాంటి విఘ్నాలు జరగకుండా ముందుకు తీసుకోవాలని కూడా మేము అనుకుంటాం.